అంతర్జాతీయ క్రికెట్లో మరో స్టార్ పేసర్ శకం ముగిసింది. న్యూజిలాండ్ జట్టులో పదహారేళ్లుగా కీలకమైన పేస్ బౌలర్గా ఉన్న టిమ్ సౌదీ తన అంతర్జాతీయ కెరీర్ను ఘనంగా ముగించాడు. సొంత గడ్డపై ఇంగ్లాండ్ను చిత్తు చేసిన న్యూజిలాండ్ సౌదీకి గ్రాండ్ ఫేర్వెల్ ఇచ్చింది. హామిల్టన్ టెస్ట్లో ఇంగ్లాండ్పై నాలుగు వందల ఇరవై మూడు పరుగుల తేడాతో రికార్డు విజయం అందుకుంది న్యూజిలాండ్. తొలుత బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ మొదటి ఇన్నింగ్స్లో మూడు వందల నలభై ఏడు పరుగులకి ఆల్అవుట్ అయింది. టామ్ లాథమ్ అరవై మూడు, will young నలభై రెండు, కేన్ విలియమ్సన్ నలభై నాలుగు పరుగులు చేయగా మిషెల్ శాంట్నర్ నూట పదిహేడు బంతుల్లో పది ఫోర్లు, రెండు సిక్సర్లతో డెబ్బై ఆరు పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. మొదటి ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ జట్టు ముప్పై ఐదు పాయింట్ నాలుగు ఓవర్లలో నూట నలభై మూడు పరుగులకి ఆల్అవుట్ అయింది. జో రూట్ నలభై రెండు బంతుల్లో ఆరు ఫోర్లతో ముప్పై రెండు పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. హ్యారీ బ్రూక్ గోల్డెన్ డక్ కాగా బెన్ స్టోక్స్ ఇరవై ఏడు, ఓలీ పోప్ ఇరవై నాలుగు పరుగులు చేశారు. రెండో ఇన్నింగ్స్ లో న్యూజిలాండ్ నూట ఒకటి పాయింట్ నాలుగు ఓవర్లలో నాలుగు వందల యాభై మూడు పరుగుల భారీ స్కోర్ చేసింది. Will young అరవై పరుగులు చేయగా కేన్ విలియమ్సన్ రెండు వందల నాలుగు బంతుల్లో ఇరవై ఫోర్లు, ఓ సిక్సర్తో నూట యాభై ఆరు పరుగులు చేసి టెస్ట్ కెరీర్లో ముప్పై మూడవ సెంచరీ సాధించాడు. డాల్ మిషెల్ అరవై, రచిన్ రవీంద్ర నలభై నాలుగు, టామ్ బ్లండెల్ నలభై నాలుగు, మిషెల్ శాంట్నర్ నలభై తొమ్మిది పరుగులు చేశారు. ఆరు వందల యాభై ఏడు పరుగుల భారీ టార్గెట్ తో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ జట్టు నలభై ఏడు పాయింట్ రెండు ఓవర్లలో రెండు వందల ముప్పై నాలుగు పరుగులకి ఆలౌట్ అయింది. జాకబ్ బెథెల్ డెబ్బై ఆరు, జోరూట్ యాభై నాలుగు, అట్కిన్సన్ నలభై మూడు పరుగులు చేశారు. బౌలింగ్ చేస్తూ గాయపడిన ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ రెండో ఇన్నింగ్స్ లో బ్యాటింగ్ కి రాలేదు. తొలి రెండు టెస్టుల్లో ఓడిన న్యూజిలాండ్ ఈ విజయంతో వైట్ వాష్ పరాభవాన్ని తప్పించుకుంది. కాగా ఈ మ్యాచ్ తో సౌదీ అంతర్జాతీయ క్రికెట్ కు గుడ్ బై చెప్పాడు. గత నెలలోనే అతను రిటైర్మెంట్ నిర్ణయం తీసుకున్నాడు. మ్యాచ్ కి ముందు ఫ్యామిలీతో భావోద్వేగానికి గురైన సౌథీకి England players guard of honour తో సత్కరించారు. రెండు వేల ఎనిమిదిలో న్యూజిలాండ్ తరపున అరంగేట్రం చేసిన సౌథీ పదహారేళ్ల పాటు కివీస్ పేస్ అటాక్ ను లీడ్ చేశాడు. తన కెరీర్లో నూట ఏడు టెస్టులు ఆడి మూడు వందల తొంభై ఒక్క వికెట్లు పడగొట్టాడు. ఐదు వికెట్ల ఘనతను పదిహేను సార్లు తీసుకున్నాడు. న్యూజిలాండ్ తరపున టెస్టులో అత్యధిక వికెట్లు తీసుకున్న రెండో బౌలర్గా సౌథీ కొనసాగుతున్నాడు. నాలుగు వందల ముప్పై ఒక్క వికెట్లతో రిచర్డ్ హడ్లీ తొలి స్థానంలో ఉన్నాడు. కాగా సౌథీ బ్యాట్తోనూ టెస్టుల్లో మెరుపులు మెరిపించాడు. కెరీర్ చివరి టెస్టు తొలి ఇన్నింగ్స్ లో మూడు సిక్సర్లు బాదిన టిమ్ సౌథీ తన అంతర్జాతీయ టెస్ట్ కెరీర్ ని తొంభై ఎనిమిది సిక్సర్లతో ముగించాడు. టిమ్ సౌథీ టెస్ట్ కెరీర్లో అత్యధిక వ్యక్తిగత స్కోరు కంటే మొత్తం సిక్సర్ల సంఖ్య ఎక్కువ. సౌథీ టెస్ట్ కెరీర్లో ఏడు హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి.